నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడు మనమున్నామండి పాపాయిపేట చమన్లో. స్పెషల్గా మనకి బాల గణేశుడికి మనకు ఇరవై ఒక్క వందల కేజీ లడ్డూని ఇక్కడ పెట్టడం జరిగింది. మరి అది ఎంతో స్పెషల్గా ఉందంటే చాలామంది వచ్చి ఆ లడ్డుని చూడడం కానీ ఇక్కడ భక్తులు వచ్చి దాన్ని విజిట్ చేయడం కానీ జరుగుతుంది. మరి ఆ ఇరవై ఒక్క వందల స్పెషల్ ఏంటి, అసలు అలా పెట్టాలన్నటువంటి ఆలోచన ఆ ఇన్ఛార్జ్కి ఎందుకు వచ్చింది, మరి అంతకు ముందు సంవత్సరం ఎన్ని కేజెస్ పెట్టారు, ఇప్పుడు ఎన్ని కేజెస్ పెట్టారు, అది వేలంపాటగా పెడుతున్నారా లేదా డిస్ట్రిబ్యూషన్కి పెడుతున్నారా అనేది ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు క్రాంతి కుమార్ సూర్యదేవర, నేను చార్టెడ్ అకౌంటెంట్.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ laddu అనేది పెట్టడం జరిగింది?
ఇది మాది ఫస్ట్ టైం అండి. మేము ఎవ్రీ ఇయర్ వేరే దగ్గర దాతగా ఉండేది, వినాయక వేరే మండపాలకి నేను విగ్రహాన్ని దాతగా ఇచ్చేది. సో అట్లా మాకు గత ఏడు ఎనిమిది సంవత్సరాల కల్లా నేను ఇస్తున్నాను. తర్వాత వేలంలో laddu కొనడం జరుగుతూ ఉండేది. సో ఈసారి మనమే పెడదామని ఒక ఉద్దేశంతో ఇది మేము ఫస్ట్ టైం ఒక వారాహి సంస్థను ఒకటి పెట్టేసుకొని అందులో భాగంగా ఒక బాలగిన బాలగణనాథుని తీసుకున్నాము. మా గణేషుని చూస్తే కూడా మీకు తెలుస్తుంది, బాలగణేశుడు ఇప్పుడే పుట్టిన పిల్లలా ఉంటాడు, దంతాలు లేని బాలగణేశుడు ఇక్కడే ఉన్నాడు. సో ఆ గణేశుడు I mean చిన్న పిల్లలకు కానీ గణేశుడు కానీ చాలా ఇష్టంగా తినేది laddu, అవునా? సో అలాంటి laddu ప్రసాదాన్ని మనం ఒక కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఒక ఉద్దేశంతో ఫస్ట్ థౌజండ్ కేజీస్ అనుకున్నాము. అనుకున్నాక లాస్ట్ టైం వేరే వాళ్ళు చేశారు థౌజండ్ కేజీస్ అని, కొంచెం ఇంకా డిఫరెంట్గా ప్లాన్ చేద్దామని చెప్పేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లాన్ చేసాము యాక్చువల్గా అయితే. సో కానీ యాక్చువల్లీ దీనికోసం ఒక సపరేట్గా ఒక ఎక్విప్మెంట్ తయారు చేసినాము, ఒక ఐరన్ స్ట్రక్చర్ తయారు చేసాము. సో దీనికి వీల్స్ ఉంటాయి, లడ్డుని మో సులభంగా మోసే విధంగా మేము ప్లాన్ చేసి చేసాము. కానీ పదిహేను వందల కిలోల laddu తయారయ్యాక ఈ ఇది ఇంకా laddu షేప్ రాకుండా కొంచెం తక్కువ పడింది. సో మళ్ళీ ఇంకొక ఆరు వందల కిలోలు అదనంగా చేసి దీన్ని ఈ షేప్ తీసుకొచ్చామండి. ఇటువంటి లడ్డూని మనకు మూడు రోజులు పద్దెనిమిది మంది కఠోర దీక్షతో డే అండ్ నైట్ కష్టపడితే ఈ laddu ఇక్కడ వరకు వచ్చిందండి. సో ఈ laddu చేసినప్పుడు కూడా మాకు కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. సో ఇంత పెద్ద ఎక్విప్మెంట్లో laddu పెట్టినప్పుడు సో మాకు కింద బండలు పగిలిపోయినాయి, దానికోసం పెట్టిన టైర్లు ఉన్నాయి, టైర్లు పగిలిపోయినాయి. సో ఈ సిచ్యువేషన్ కొంచెం టిల్ట్ అయింది. ఇది టిల్ట్ అయినప్పుడు మేము ఇరవై ఒక్క మందిని తీసుకొచ్చి వాళ్ళు గణనాథుని భక్తితో భజనతో రెండు గంటలు మోస్తే ఇది లేచిందండి. లేచి ఇప్పుడున్న ఇప్పుడున్న ప్లేస్లో పెట్టామండి. సో సో ఇలాంటి పెద్ద లడ్డూని, భారీ లడ్డూని చాలామంది మనం చూస్తూ ఉంటాం, హైదరాబాద్లో కానీ ముంబైలో కానీ భారీ లడ్డూలు పెట్టడము, వేలంలో కొనడాలు. సో లక్షలు పెట్టి కొంటా ఉంటారు. కొని వాళ్ళ బంధువులకి, వాళ్ళ వ్యవస్థలకి, వాళ్ళ సంస్థలకి మాత్రమే పరిమితం పరిమితమై వాళ్ళ ఉద్యోగస్తులకు కానీ ఇస్తూ ఉంటారు. బట్ ఇలాంటి లడ్డూని నేను కూడా చూశాను. లాస్ట్ ఏడు సెవెన్ ఎయిట్ ఇయర్స్కి మేము కొంటున్నాము. దాని రిజల్ట్, దాని పవర్ ఏందో నాకు కూడా తెలుసు. కాబట్టి ఇలాంటి లడ్డూని చిన్న తరహా మధ్య తరహా కుటుంబాలు కొనలేరు కాబట్టి మనం ఒక వినూత్న ఆలోచన చేసామండి. ఇరవై ఒక్క వంద కిలోల లడ్డూని చేసి దీన్ని నలభై రెండు వేల కుటుంబాలకి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఒక పెద్ద సంకల్పం పెట్టుకున్నాము. సో ఒక్కొక్క ఇంటికి యాభై గ్రాముల లడ్డూని మనం నలభై రెండు వేల కుటుంబాలకి, అంటే సుమారుగా యాభై శాతం వరంగల్లో ఉండే కుటుంబాలకి మనం దీన్ని అందజేయాలని నిర్ణయం చేసుకున్నామండి.
ఇప్పుడు ఈ లడ్డూకి ఏ- ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశారు?
సో ఈ ఈ లడ్డుకి సుమారుగా ఐదు లక్షలు దాటి ఖర్చు వచ్చిందండి. ఇందుకు మనము సుమారు రెండు వందల కేజీల డ్రై ఫ్రూట్స్ని వాడడం జరిగింది. దాని తర్వాత మూడు వందల యాభై కేజీల నెయ్యి, ప్యూర్ ఘీ అండ్ ఆయిల్ వాడడం జరిగిందండి. నాలుగు వందల కేజీల శనగపప్పు వాడడం జరిగింది. తొమ్మిది వందల కేజీల I mean sugar వాడడం జరిగింది. ఇలా అన్ని బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ని ఉపయోగించుకున్నాము. ఎందుకు చాలా జాగ్రత్త తీసుకున్నాము. ఎందుకోసం అంటే ఈ laddu నిమజ్జనం తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ పట్టుద్దండి. అంత నలభై రెండు వేల కేజీల లడ్డూని మనం డిస్ట్రిబ్యూట్ చేయాలంటే నాలుగైదు రోజులు పట్టుద్ది కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా పదిహేను రోజులు ఉండేటట్టుగా మేము అన్ని జాగ్రత్తలు తీసుకొని చేసామండి. ఈ laddu చేసినప్పుడు కూడా దగ్గర దగ్గర రెండు వందలకి వెళ్ళి మూడు వందల మీటర్ల వరకు ఈ laddu స్మెల్ వచ్చింది. చాలామంది వచ్చి అడిగినారు, అసలు ఏం చేస్తున్నారు ఇక్కడ, ఇంత పెద్దది ఏంటి అని చెప్పేసి అడిగినారు. తర్వాత ఐదు అంతస్తుల వరకు ఆ స్మెల్ పోయిందండి. అంత నేతితోటి చేయడం వల్ల ఇంత మంచి laddu తయారు చేయడం జరిగింది. అంతే.
అంటే ఇది వేలం పాటగా కాకుండా మీరు ఆ, దీన్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలని అనుకుంటున్నారు కదా, సో అది నిమజ్జనం రోజు చేద్దామని అనుకుంటున్నారా?
సో ఇది ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వేలం పాటలో పెట్టామండి. ఈ లడ్డూని చాలామందికి కస్టమర్స్కి కానీ లేదంటే ప్రజలకి డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాకు పెద్ద సంకల్పం పెట్టుకున్నాము. నిమజ్జనం నెక్స్ట్ డేకి వెళ్ళి దీని యొక్క ప్యాకింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఇది చాలా, ఇది చూస్తే ఇలా కనబడింది కానీ చాలా ప్రెస్ చేసి గట్టిగా ప్రెస్ చేసి లడ్డూని తయారు చేయడం జరిగింది. ఇది తీయడం కూడా చాలా సులభమేం కాదు. ఇది forty thousand packets first pack చేయాలి. ప్యాక్ చేసినాక మేము వరంగల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఇది డిస్ట్రిబ్యూట్ చేయాలని డిసైడ్ అయ్యాము. తర్వాత ఈ డిస్ట్రిబ్యూషన్ చేసే పద్ధతి కూడా మేము వినూత్నంగా ప్లాన్ చేసామండి. సో రోడ్డు మీద డిస్ట్రిబ్యూట్ చేసేస్తే ట్రాఫిక్ జామ్ అవుతుంది, కనీసం రెండుకెళ్ళి మూడు రోజులు పట్టుద్ది. సో అందుకని మేమేం చేసామంటే మాకు ఒక మొబైల్ యాప్ ఉంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని లడ్డూని దాంట్లో ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి డెలివరీ ఫ్రీగా ఇస్తామండి. సో ఈ డెలివరీ చేయడానికి కూడా మేము కూడా ఇంకొక వినూత్నమైన ఆలోచన చేశాము. ఆర్ఎస్ఎస్ యువతని, విశ్వ హిందూ పరిషత్లో ఉండే యువతని మాకు వాలంటీర్ వాలంటీర్గా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మీ మీ ఏరియాలో మా అప్లికేషన్లో ఎవరైతే laddu ఆర్డర్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ మీ ద్వారా మేము లడ్డూని పంచాలని డిసైడ్ చేస్తున్నాము. ఆల్రెడీ పొద్దున్న నుంచి చాలామంది ఫోన్ చేస్తున్నారు, భయ్యా మేము ఉంటాం మీతో పాటు, మేము ఈ నలభై రెండు వేలు మీ సంకల్పానికి మా మాకు కూడా కొంచెం ఎనర్జీ తోడవుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా చాలామంది పొద్దునకెళ్ళి కాల్స్ వస్తున్నాయి. సో వీళ్ళందరినీ కూడా మేము ఎంకరేజ్ చేస్తున్నాము, రండి, ఇది వరంగల్లో సగం మందికి పంచడం మన ధ్యేయంగా పెట్టుకుంటాము.
Okay, thank you.